Virat creations. చూస్తున్నారు కదండి, ఈ యర్రవరం బాల ఉగ్రనరసింహ స్వామి సన్నిధికి వచ్చాము. ఈరోజు శుక్రవారము స్వామివారి సన్నిధికి అదేవిధంగా వారు చేస్తున్న పూజలు మనం చూద్దాము. అయితే యర్రవరంలో ఫస్ట్ టైం స్వామివారి దర్శనానికి వెళ్ళటానికి ముందుగా ఇక్కడ గేట్ ఏర్పాటు చేశారు. చూస్తున్నారు కదా, చూడండి గేట్ ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి కిందికి వెళ్తున్నట్టయితే స్వామివారి దర్శనానికి ముందుగా అన్నదానం అనేది కనిపిస్తుంది. భక్తులు శుక్రవారం కాబట్టి కొద్ది గొప్ప మంచిగానే వచ్చి ఉంటారండి.
అన్నదానం ఉంటుంది. అక్కడ అన్నదానం, నిత్య అన్నదానం జరిగేది ఇక్కడ ఇదే ప్లేస్ లో. భక్తులు కూడా చాలా మంది ఉన్నారు.
అన్నదాన కార్యక్రమాన్ని మార్చటం ద్వారా గుడి ముందుకు మార్చారండి. ఆలయం లోపలికైతే వేరే వెహికల్స్ ఏమిటిని రానివ్వట్లేదు. ఆలయ కమిటీ వారి వెహికల్స్, అదేవిధంగా నడవలేని వారిని తీసుకొచ్చే వెహికల్స్ మాత్రమే లోపలికి రాణిస్తున్నారు. చూస్తున్నారు కదా, అన్నదాన కార్యక్రమం అయితే ఆల్రెడీ జరుగుతూనే ఉంది. చూస్తున్నారు కదా, అన్నదాన కార్యక్రమం కాడ భక్తులు అయితే కొంచెం తక్కువగానే కనిపిస్తున్నారు. అన్నదాన కార్యక్రమం కాడికి వచ్చాము ఇప్పుడు ప్రెసెంట్ గా మనమైతే. అన్నదాన కార్యక్రమం కాడ భక్తులు చాలా తక్కువ మందే కనిపిస్తున్నారు. చూస్తున్నారు కదా, అన్నదాన కార్యక్రమం ఆల్రెడీ ప్రారంభమయ్యాయి. అయినా కానీ భక్తులు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. ఇక్కడ చిన్నపిల్లల్ని వేసుకొని కూడా వచ్చారు. బాబాయ్ బాగున్నా? ఇక్కడ చూస్తున్నట్టయితే చిన్న క్యూట్ పాప. హాయ్.
చూస్తున్నారు కండి. ఎవరు వచ్చారు? వస్తా వస్తా. చూస్తున్నారు కండి, అన్నదానం చాలా ఇప్పుడిప్పుడే వస్తున్నారు భక్తులు అయితే అన్నదానం చేయడానికి. ఇక్కడ యర్రవరం బాల ఉగ్రనరసింహ స్వామి సన్నిధిలో ప్రతి శుక్రవారం ఉదయం 9 నుంచి అన్నదానం అయితే జరుగుతుందండి. సాంబారు,
భోజనం, మజ్జిగ 3 ఎక్కడ 3.
ఇది మన బాబాయ్ రోజు చూస్తున్న బాబాయ్ చూస్తున్నారు కండి. ఒకసారి ఈరోజు ఏం మెనూ ఉందో ఒకసారి చూద్దామండి. స్వామివారి పాయాసం, పప్పు, రైసు, పులిహోర. ఇదండి ఈరోజు అన్నదానం కాడ వచ్చినటువంటి భక్తులు. ఒకసారి ఆలయ సందర్శనకు వెళ్ళి స్వామివారిని కూడా ఒకసారి దర్శించుకుంటే చూద్దాము. VRC media అండి. అవునవును, చూస్తున్నారు కదా. ఈ ఆలయం పరిసరాల్లో ఉన్నటువంటి షాపులండి. చూస్తున్నారు కదా, బొమ్మలు అయితే విపరీతంగా ఉన్నాయి. చిన్నపిల్లలు ఆడుకోవటానికి బొమ్మలు ఇలా. యర్రవరం వచ్చే భక్తులు తమ పిల్లలకి తీసుకెళ్ళటానికి బొమ్మలు, అదేవిధంగా చూస్తున్నారు కదా స్వీట్ షాపు, స్వామివారి ఇవన్నీ బొమ్మల షాపులు అండి.
ఇది స్వామివారి ఆలయ ముఖద్వారం దగ్గర అండి. ఇది స్వామివారి లడ్డు పాట దగ్గర
జయనరసింహ, జయ జయ నరసింహ. మిర్యాలగూడ వాసులు బాలకృష్ణ, ఉదయరాణి, సతీష్, శైలజ, వరకుమార్ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 101 రూపాయలు సమర్పించారు.
స్వామివారి లడ్డు.
వారికి వారి కుటుంబానికి బాలా ఉగ్ర నరసింహ స్వామి ఆశీస్సులు మెల్లమెల్లగా ఉండాలని కోరుతున్నాం.
ఒకసారి తలనీలాలు కాడ
జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ.
చూద్దాము.
ఎంతమ్మా?
తలనీలాల కాడ అయితే భక్తులు అయితే కొంతమంది ఉన్నారు.
రాజు గొట్టముక్కల రాజు గారు,
తలనీలాల కాడ ఒక భక్తుడైతే, ఇద్దరు భక్తులు అయితే ఉన్నారు.
రత్నశ్రీ వినాయక గారు వారి ఆలయ నిర్మాణానికి
చూస్తున్నారు కదా తలనీలాలు. తలనీలాలు తీయించుకోవడానికి భక్తులు అయితే చాలా మంది వస్తున్నారు. స్వామివారి దగ్గర అనుకున్న కోరికలు నెరవేరిన భక్తులు వస్తున్నారు. ఇక్కడ చూసినట్టయితే నూతన నవదంపతులు వస్తున్నారు. చూస్తున్నట్టయితే
జయరాజమ్మ, జయరాజమ్మ, జయ నరసింహ.
ఒకసారి పైకెక్కి
సమ్మర వాసులు వెలుగు ప్రభుత్వ గారు
నాగమణి గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణానికి
వారి కుటుంబ సభ్యులు స్వామివారి ఆలయ నిర్మాణానికి 105 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి నరసింహ
రాజేష్ గారు, రాజేష్ గారు వారు వారి కుటుంబ సభ్యులు
జయ నరసింహ.
ఇది స్వామివారి దగ్గర భక్తులు కట్టినటువంటి ముడుపులండి. ఇది బుక్ స్టాల్.
రామకృష్ణ గారు వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి నిర్మాణానికి 50 రూపాయలు సమర్పించారు. జయ నరసింహ, జయ నరసింహ.
ఇక్కడ భక్తురాలు అయితే బోనం ఎత్తుకుంది.
మాచర్ల రవి స్రవంతి వారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి గుడి
చిన్న బాబు ఇది చూడండి, చిన్న బాబు చూస్తున్నారు కండి. ఇలాంటి చిన్న బాబులు కూడా తీసుకు ఎక్కడి నుంచి వచ్చారు బాబు మీరు?
మాది ఖమ్మం జిల్లా బోనకల్ మండలం.
బోనకాల నుంచి వచ్చారంట.
జయ నరసింహ.
ఇదేనండి మన బుక్ స్టాల్. మళ్ళీ ఒకసారి చూసుకోండి. మీకు కావాల్సిన హిందూ దేవాలయాలు, హిందూ దేవుళ్ళకి సంబంధించిన ఏ బుక్స్ అయినా ఇక్కడ దొరుకుతున్నాయండి మన యర్రవరం దేవాలయం దగ్గర. ఆల్రెడీ దీని గురించి మీకు ఇంత ముందే చూపించాను, మళ్ళీ చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి చూడండి. ఇదే విధంగా క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులండి వీళ్ళంతా. స్వామివారిని దర్శించుకోవడానికి క్యూ లైన్ లో వచ్చినటువంటి భక్తులు వీళ్ళంతా.
ఏందో నా ఛానల్?
VRC media.
చూస్తున్నారు కండి, క్యూ లైన్ లో వచ్చినటువంటి భక్తులు వీళ్ళంతా స్వామివారి దర్శనం కోసం క్యూ లైన్ లో నిల్చున్నటువంటి భక్తులు శ్రీ యర్రవరం బాల ఉగ్రనరసింహ స్వామి సన్నిధిలో ఈ రోజు శుక్రవారం 15-12-2023 రోజున స్వామివారి దర్శనం కోసం ఎదురు చూస్తున్నటువంటి భక్త మహాజనులండి వీళ్ళంతా. స్వామివారి దర్శనం కోసం ఇలా బోనాలు ఎత్తుకొని కూడా ఉన్నారండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ఆంకు లైవ్ లో పూనకం వస్తుందండి, చూడండి లైవ్ లో పూనకం వస్తుందండి. చూస్తున్నారు కదా, ఊగిపోతుంది. స్వామివారి ఎదురుగా లైవ్ లో పూనకం ఊగుతుంది. ఈ భక్తురాలు స్వామివారి ముందు స్వామివారి పూనకంతో ఊగిపోతున్నటువంటి భక్తురాలు శ్రీ యర్రవరం బాల ఉగ్రనరసింహ స్వామి సన్నిధిలో పూనకంతో ఊగిపోతున్న భక్తురాలు చూడండి. ఒక్కసారి జై లక్ష్మీ నరసింహస్వామికి జై చెప్పండి. వీళ్ళైతే భక్తులండి, చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా స్వామివారి సన్నిధిలో భక్తులు అయితే ఈరోజు చాలా మంది వచ్చారు. చూస్తున్నారు కదా, అందరూ ఆలయం పరిసరాల్లో కూర్చున్నారండి. చూస్తున్నారు కదా, వీళ్ళంతా ఆలయ పరిసరాల్లో కూర్చున్నటువంటి భక్తులు చూస్తున్నారు కండి. శ్రీ యర్రవరం బాల ఉగ్రనరసింహ స్వామి సన్నిధిలో ఇవి ఈ రోజు ప్రసాదాలండి. ఈ రోజు ప్రసాదాలు ఏం చేశారు బాబా ఈ రోజు ప్రసాదం?
పులిహార, పాసాలు, తీర్థం అండి. పులిహార, పాశం, తీర్థం, కొబ్బరి ముక్కలు భక్తులకు అందరికీ అందేటట్టు పెడతాము.
ఓకే, స్వామివారి దగ్గర ప్రసాదాలు చేసే వాళ్ళండి వీళ్ళంతా. బాబాయ్ పానకోత పోతున్నా.
దేవుని దర్శనం అయింది మంచిగానే.
దర్శనం అయిందండి?
దర్శనం అయిందండి మంచిగానే. మాది సూర్యాపేట.
సూర్యాపేట నుంచి వచ్చారా?
సూర్యాపేట.
ఎన్నిసార్లు వచ్చారండి?
ఇప్పటికి 13వసారి అండి.
13వసారి వచ్చారా?
13వ వారం.
అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదో ఒక కోరిక అనుకున్నారు, అలా మీరు ఆ కోరిక అనుకుని నెరవేరిందండి
నేనే అండి, నేనే అయ్యా, అవి చెప్పని అవసరం లేదండి.
చెప్తారా? ఓకే, ఈ భక్తుడైతే సూర్యాపేట నుంచి వచ్చారంట, అనుకున్న కోరిక నెరవేరింది, కావున 13 సార్లు వచ్చారని చెప్తున్నాడు. ఇక ఇక్కడ చిన్నపిల్లలు తినడానికి ఈ యొక్క బూందీ అండి, వెరైటీగా ఉంది చూడండి.
మరొక్కసారి మన యర్రవరం బాల ఉగ్రనరసింహ స్వామి నాగమయ స్వామి దగ్గరికి. అవునా? ఓకే. ఈ కార్తీక దీపాలు అయితే వెలిగిస్తూనే ఉన్నారండి.
ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.
కార్తీక దీపం అయిపోలే
జయ నరసింహ, జయ నరసింహ, జయ జయ నరసింహ.
అంటే ఈ రోజు లాస్ట్ అంట అండి కార్తీక దీపం, అందుకోసమని ఈ రోజు భక్తులు కార్తీక దీపాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇక నాగేంద్ర స్వామిని దర్శించుకోవడానికి భక్తులు అయితే ఇలా క్యూలో నిల్చున్నారు.